టాటూ నొప్పి లేకుండా వేయటంలో అన్నయ్య స్పెషలిస్టు. మీరు టాటూ వేయించుకోవాలి అనుకుంటే ఎలాంటి భయము లేకుండా, పెయిన్ ఉంటుందేమో, డిసీజెస్ వస్తాయేమో అని చెప్పి ఏమీ లేకుండా నిర్మోహమాటంగా మీరు ఇక్కడికి రావచ్చు. ముందుగానే మీరు టాటూ వేయించుకోవటానికి వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎవరు వేపించుకోవచ్చు, ఎవరు వేపించుకోకూడదు, మొత్తం డీటెయిల్స్ చెప్పిన తర్వాత మీ హెల్త్ యొక్క హిస్టరీ పూర్తిగా తెలుసుకున్న తర్వాత మాత్రమే మీకు టాటూ వేయటం అనేది జరుగుతుంది. అవునా కదా అన్న?
ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా. ఎందుకంటే ఇది టాటూ అనేది ప్రొఫెషన్ గా చేయాల్సిన వర్క్, అంతేగాని ఏదో అల్లాటప్పగా వచ్చాము, ఇంకింగ్ చేయించుకున్నాము, వెళ్ళిపోయాము అనేది అయితే ఖచ్చితంగా కాదు. మీరు బాగా అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్, ఖచ్చితంగా ఇది ప్రొఫెషన్ గానే చేయాలి. యాజ్ ఎ డాక్టర్ ఎలా చేస్తారో, డాక్టర్ సర్జరీ చేస్తే ఏ మెజర్మెంట్స్ అయితే పాటిస్తారో ఇవన్నీ ఖచ్చితంగా టాటూ చేసేటప్పుడు కూడా పాటించాలి.
బయట ఈ సూర్య అన్న దగ్గరికి తేడా ఏంటంటే, బయట వెళ్ళినప్పుడు కేవలం డబ్బు మాత్రమే ప్రాధాన్యతగా వచ్చినటువంటి కస్టమర్ ఎలా పోయినా పర్లేదని చెప్పి వాళ్ళ హెల్త్ కాంప్లికేషన్స్ ఏమీ కనుక్కోకుండా చేసేటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ అన్నయ్య డబ్బు కోసం ఆశపడకుండా వచ్చినటువంటి కస్టమర్ యొక్క హెల్త్ కండిషన్ ని కనుక్కొని వాళ్ళు అసలు టాటూ వేపించుకోవచ్చా వేపించుకోకూడదా, వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసుకొని ఆ తర్వాత టాటూ వేపించుకున్న తర్వాత, టాటూ రిమూవ్ చేసుకున్న తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్ని చెప్పి ఆ తర్వాత టాటూ వేయటం గానీ రిమూవ్ చేయటం గానీ జరుగుతుంది. మరి ఇటువంటి గొప్ప అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకుని మీ బొడ్డు చుట్టూరు గానీ ఇంకెక్కడైనా టాటూ వేయించుకోవాలనుకుంటే నేను చెప్పేటువంటి అడ్రస్ కి కన్ఫామ్ గా వచ్చేయండి. అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉన్నటువంటి అరండల్పేట 4వ లైను ఎంబసీ ట్రెండ్స్ ఎదురుగా టాటూ పాయింట్ అని ఉంటుంది. టైమింగ్స్ అన్న?
మార్నింగ్ 10 నుంచి నైట్ 9 వరకు ఎనీ టైం మీరు ఒక్కసారి కాల్ చేసి రావచ్చు. అలానే వేరే ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే 24 అవర్స్ అపాయింట్మెంట్ ఇస్తానండి. కాకపోతే ముందు అపాయింట్మెంట్ మీరు తీసుకోవాలి ఖచ్చితంగా.
అన్నయ్య నెంబర్ అనేది కింద ఇస్తున్నాను. మీకు టాటూకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా గానీ, మీరు టాటూ వేపించుకోవాలన్నా రిమూవ్ చేయించుకోవాలనుకున్నా ఖచ్చితంగా అన్నయ్యని ఒకసారి వాట్సాప్ లో కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ కనుక్కొని ఎంచక్కా ఇక్కడికి వచ్చేయచ్చు.